మొట్టమొదటిసారిగా ప్రశాంతత లభిస్తుంది, మళ్ళా సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది, మన కుటుంబం లోపల ప్రశాంతత ఉంటుంది. కాబట్టి మనకు సర్వ రోగాలు సర్వ సమస్యలకు మార్గం ఏకైక మార్గం ధ్యానం. ఈ ధ్యానానికి మరి ఎటువంటి నియమ నిబంధన లేదు. మీ గురువు మీకు, మీ దేవుడు మీకు, మీ ఉపదేశం మీకు. కానీ శ్వాస మీ ధ్యాస పెడితే మన అద్భుతమైన శక్తి మనకు వస్తుంది. మనం అందరం కూడా నిద్ర లోపల మనం పొందుతున్నాం. ఒకవేళ దైవశక్తి, యూనివర్సల్ ఎనర్జీ, మళ్ళా విశ్వశక్తి ఇవన్నీ కూడా అనబడతాయి. ఈ యొక్క ఆక్సిజన్ ఏవైతే ఉంటుందో అట్లనే మనకు దైవశక్తి అనేది కూడా ఉంటుంది. ఒక దైవశక్తి కనుక ఒక్క సెకండ్ లేకపోతే ప్రపంచం అంతటా కింద మీద అవుతుంది. కాబట్టి అటువంటి దైవశక్తి మనము ప్రతి పక్షి నిద్రపోతుంది, ప్రతి ఒక్క జంతువు కూడా నిద్రపోతుంది, ఆ కొనుక్కు తీస్తుంటాయి. కాబట్టి అదే మన శక్తి అన్నమాట. అయితే ఆ శక్తిని మనము సాధన ద్వారా మనము అపారంగా మనం సంపాదించుకోవచ్చు. ఇంతకుముందు మనకు మునులు ఋషులు అందరూ కూడా గుహలోకి వెళ్ళి అడవిలోకి వెళ్ళి మన ధ్యానం చేస్తుండ్రి. మన ఎందుకోసం? ప్రశాంతత కోసం. ఈరోజు మానవుడు కూడా ఎందుకంటే పబ్లిక్లో కాకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకోసమే ఏదో మన గుళ్ళు గుడులకు తీర్థయాత్రలకు పోతున్నాడు. కానీ మనిషి అంతరిక్షంలోకి పోతున్నాడు, చంద్రమండలంకి పోతున్నాడు, కానీ తనలోకి తను ప్రయాణం చేస్తలేడు. తనలోకి తన పని ప్రయాణం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాం. ఆ భావాలన్నీ పోతుంటాయి, మన కక్షలు కర్పణాలు అన్నీ కూడా పోతుంటాయి, మన దోస్తానా పెరుగుతుంటుంది. సోనా సోనా గస్కే దేకో సోపత్ కరికే దేకో. మనం ఏదైనా కూడా మన సాధన చేస్తేనే మనకు తెలుస్తుంటుంది. మనకు ఒక మంచి విషయాన్ని పంచాలంటే మనకు ఎంతో కష్టం కష్టం ఉంటుంది. పాలమ్మాలంటే ఇల్లులు తిరగాల, ముదిమానకంలా పాలమ్మాలంటే ఇల్లులు తిరగాల. అదే మనకు సారా కొట్టుంటే ఎట్లుంటుంది? ఏ అడవిలో పెట్టినా ఏడ అట్ట డబ్బా పెట్టినా కూడా అడ్రస్ చెప్తారు కదా, అవునా కదా? సార్ మీరేమన్నా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే జరా ఇంకా ఇంకేమైనా వస్తాయి జరా చెప్తారు లేదా? చిన్న పిల్లగాడు కూడా చెప్తాడు. మరి అదే మన పాలమ్మేది ఉన్నదంటే ఏం నాకు తెలియదు బాబు అంటారు నాకు. అట్లా పాలమ్మాలంటే ఇల్లులు తిరగాల, సారమ్మాలంటే ఏ గల్లీలో పెట్టినా కూడా అమ్మిపోతారు మనకు, అవునా కదా? అట్లా మంచిని మనం పెంచాలంటే మరి ఎంతో కష్టం ఉంటుంది మనకు. కాబట్టి మరి ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మన ఉనికిని అభివృద్ధి చేసుకుంటాం. మన మన లోపల ద్వేషాలు అహంకారాలు ఇవన్నీ కూడా మనకు దగ్ధమవుతాయి. అప్పుడు మనం ధ్యానం చేస్తే పంచభూతాలకు మనం సాక్ష్యం చెప్పచ్చు, అష్టదిక్కుల వాళ్ళకు కూడా మనం అధికారం చెలాయించవచ్చు. మన ఆకాశం కూడా మనకు మనకి ఎన్నో మనకు మన ఆశీర్వాదాలు మనకి ఇస్తుంటుంది మనకు. అయితే ఈరోజు ధ్యానం ఎవరైతే చేస్తారో ధ్యానం చేస్తుంటే ప్రకృతి అంతా కూడా పంచభూతాలన్నీ కూడా ఆశీర్వాదానికి సిద్ధంగా ఉన్నాయి. ధ్యానం మనకు చేస్తుంటే ఇప్పుడు అగ్ని అడుగుతుంది, బిడ్డ నువ్వు ఎప్పుడు ధ్యానం చేస్తావు, నీ కర్మలను దగ్ధానికి సిద్ధంగా అని చెప్తున్నది అగ్నిదేవుడు అగ్నిదేవుడు వాయుదేవుడు చెప్తుండు, బిడ్డ నువ్వు ఎప్పుడైతే శ్వాస పట్టుకుంటావో నీ శక్తి అని సిద్ధంగా ఉందని చెప్పి వాయుదేవుడు చెప్తున్నాడు. ఆకాశం అడుగుతున్నది, బిడ్డ నువ్వు ధ్యానం చేస్తే నీ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నది. మరి అదే భూమాత, బిడ్డ నువ్వు ధ్యానం చేస్తే నాలాగా ఓర్పు నీకు ఇస్తా అని చెప్తున్నది. మరి నది ఏం చెప్తున్నదంటే, బిడ్డ నువ్వు ధ్యానం చేస్తే నాలాగా నీకు పరుగులు ఇచ్చే శక్తి నీకు ఇస్తా అని చెప్తున్నది. మరి మరి ఇంతమంది శక్తి ఇయ్యంగా మనం ఎందుకు ధ్యానం చేయొద్దు?
మన మంచిగా ఇంత మంచి మన నిండు జీవితం ఉన్నది, మంచి ఇల్లు కట్టుకొని దాంట్లో కరెంట్ లేకపోతే ఎట్లా ఉంటుంది? మంచిగా పెసరప్పు చేసుకొని దాంట్లో ఉప్పు ఉప్పు లేకుంటే ఎట్లా ఉంటుంది? అయితే మనం అందరం ఏమనుకుంటామంటే అరవై సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయిపోయినాకలా ధ్యానం చేద్దాంలే, మన పుణ్యకార్యాలు చేద్దాంలే, మనము కాశీకి యాత్రకు అయోధ్యకు పోదాం అనుకుంటాం మనం. అయితే అప్పుడు భగవంతుడు మనకు ఒప్పుకుంటాడా? మనకు ఒప్పుకోడు. వాడిపోయిన పూలు మనం దేవుని పెడతాం మనం. మన మన వయసులో ఉన్నప్పుడే మనము అన్ని ఎంజాయ్మెంట్ చేస్తాం, మరి ఎంతో ఇది చేస్తుంటాం మనం. అన్నీ అయిపోయినాక ముసల్దానం చేస్తుంటే మన భగవంతుడు ఒప్పుకుంటాడా? బిడ్డ నువ్వు వయసులో ఉన్నప్పుడు అంతా దుంకినావు, అంత ఖర్చు పెట్టినావు, అంత ఎంజాయ్మెంట్ చేసినావు, అంత అయిపోయినాక నా దగ్గరకు వస్తే నేనేం చేయాలనుకుంటాడు. కాబట్టి మన వాడిపోయిన పూలు మన దేవుని పెడతామా? పెట్టాం. కాబట్టి మనం చిన్న చిన్న వయసు నుంచే, చిన్న దశ నుంచే మనం ధ్యానం నేర్పాలి. మనం చిన్న దశ నుంచే నేర్పుతుంటే మంచి మార్గం లోపల ప్రయాణిస్తుంటాం మనం, అన్నీ కూడా మనకు లభిస్తుంటాయి మనకు. కాబట్టి ఐదు సంవత్సరాల నుంచే మనం ప్రారంభించాలి. మరి ఎంతోమంది నేను తల్లులకు చూసిన, ఎప్పుడు కానీ మీరు చిన్నపిల్లల్ని మీరు అబ్జర్వ్ చేయండి, నాయన ఈ పని చేయొద్దని చెప్తే ఖచ్చితంగా చేస్తారు. మీరు అందరూ అబ్జర్వ్ చేయండి మీరంతా. నాయన ఈ పని చేయకంటే ఏదైనా తలుపు దగ్గరికి పోకంటే ఖచ్చితంగా పోతుంటాడు. కాబట్టి పిల్లలకు మనము చెప్పొద్దు, పిల్లలకు మనం చూపించాలా. ఒక తల్లి గనక ధ్యానం చేస్తుంటే పక్కన పిల్లగాడు తప్పకుండా ధ్యానం చేస్తాడు. అసలు అనుభవాలు నేను ఎన్నో చూసినాను నేను. కాబట్టి ధ్యానం చేయాలా. అయితే మన గొప్ప విషయం ఏమిటిదంటే ఒక ఇంటిలో ఒక స్త్రీ కనుక ధ్యానం చేస్తే ఆ ఇల్లంతా కూడా శక్తి క్షేత్రం అవుతుంది, శాంతి నీలమవుతుంది, ఒక మంచిగా గొప్ప దేవాలయం అవుతుంటుంది. కాబట్టి ఇంట్లో ఫస్ట్ మొద మొట్టమొదటిసారిగా ధ్యానం చేయాలి ఒక స్త్రీ. మన అమ్మ ఒడిలో పండుకుంటే మన దేవుని ఒడిలో మనం పండుకున్నట్టే. మరి ఇప్పుడు ధ్యానం చేస్తే కూడా అమ్మ ఒడి లోపల ఎంత భద్రమో మన భగవంతుని ఒడిలో కూడా అంత భద్రం. కాబట్టి మన స్త్రీలందరూ కూడా చక్కగా ధ్యానం చేయాలా. దీనికి ఎటువంటి నియమ నిబంధన లేదు. మనం బెడ్రూమ్లో చేసుకోవచ్చు, దీనికి స్నానం చేయాలా, ముఖం కడగాల, మన సూర్య శుభ్రత అనేది కూడా ఏముండదు. మనం ఎప్పుడు ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు. మరి ఇంకొకటి బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ముహూర్తం అంటే ప్రతిదానికి మూడు గంటలు ఉంటుంది. మూడు గంటలకు ఒక జామ్ అవుతుంది, మూడు గంటలకు ఒక జామ్, మూడు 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 ముప్పై నుంచి ఫైవ్ థర్టీ వరకు మూడు గంటలు ఉంటుంది. అది బ్రహ్మముహూర్తం అంటారు. బ్రహ్మముహూర్తంలో మీరు ధ్యానం చేయకున్నా పర్వాలేదు, కానీ మీరు లేచి మీరు కూర్చోండి, అద్భుతమైన శక్తి ఉంటుంది. అయితే ఈరోజు మనకు ఎంతోమంది రాజకీయ నాయకులు కానీ మన వ్యాపారవేత్తలు అందరూ కూడా ఉన్నారు. మన అనిల్ అంబానీ కావచ్చు, మన ప్రీతమ మన ప్రధానమంత్రి కావచ్చు, మన ఆదాని కూడా, వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఫైవ్ థర్టీ లోపలనే వాళ్ళ కలకృతాలు అన్నీ తీర్చుకుంటారు. వాళ్ళు యోగా ధ్యానం అన్నీ చేసి ఫైవ్ థర్టీ లోపల ఫ్రెష్ అప్ అయిపోతుంటారు. కాబట్టి ఇప్పటి వరకు సూర్యునికి వీళ్ళు చూసారంట కానీ సూర్యుడు వీళ్ళకి చూడలేదంట. కాబట్టి అద్భుతమైన శక్తి ఉంటుంది మనకు. మరి ఇదంతా మరి ఎట్లా సాధ్యమవుతుంది అంటే దానికి నియమ నిబంధనలు ఉన్నాయి. మనకు ఒకప్పుడు ఋషులు మునులు కూడా వాళ్ళందరూ ఏం చేస్తారంటే మనం వెళ్తున్నప్పుడే మనకు అన్నం తినేవాళ్ళు అన్నం తినేవాళ్ళు. ఇప్పుడు కూడా పామంత్రం తేలిమంత్రం వేసే వాళ్ళు కూడా చీకటితో అన్నం తినరు. మీకు అన్న తెలుసు కదా. ఇప్పుడు మంత్రాలు వేసే వాళ్ళందరూ కూడా సిక్స్ థర్టీ సెవెన్ లోపలనే ముగించిస్తారు. ఇదైతే మన గ్రామాల లోపల సహజమే మనకు. మరి అదంతా మరి ఎందుకు జరుగుతుంది? కాబట్టి మనమందరం కూడా సెవెన్ సెవెన్ థర్టీ లోపలనే మన భోజనం ముగించుకొని చక్కగా మనం పండుకొని, నేను ఖచ్చితంగా మూడు గంటలకు నేను లేస్తా అని అనుకొని మీరు పండని ఖచ్చితంగా మీరు లేస్తారు. లేకపోతే నాకు అడగండి.
అదే మనకు లే లేవాలా, లేచి మంచి చక్కగా మనం ధ్యానం చేయాలి. ఆ టైం లోపల మంచి అద్భుతమైన శక్తి ఉంటుంది. మన మీది మీకేం చెప్తా, రాత్రి రెండు గంటలకు మీ లోపల వాచ్ చూసుకోండి, మన గోడ గోడ వాచ్, గోడ గడియారం. రాత్రి రెండు గంటలకు నిశ్శబ్దంగా ఉంటే గోడకు తగిలేసినటువంటి వాచ్ వాచ్ ముళ్ళు మనకి వినబడుతుంది. మీరు వినబడుతుందా లేదా? అయితే ఒక ఎలక్ట్రానిక్ వాచ్ నువ్వు ఉన్నటువంటి ముళ్ళు రాత్రి రెండు గంటలకు వినబడుతుంది. అయితే మనం నిశ్శబ్దం అయితే మన శబ్దం మనకెందుకు వినబడదు? అవునా కదా? మరి దీనికి ఎటువంటి మన డబ్బులు ఏం అవసరం లేదు కదా. మరి ఎటువంటి బీపీ, షుగరు, బీపీకి మందు లేదు ప్రపంచంలో, షుగర్కు మందు లేదు, హార్ట్ అటాక్ కూడా మందు లేదు ప్రపంచం లోపల. ఇంత అభివృద్ధి.